హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది ఐదు తలల టెంకాయచెట్టు చూడండి. ఇవి జన్యుపరమైన లోపం వల్ల ఇట్లా పుడతాయండి ఫ్రెండ్స్. ఒక చెట్టే ఐదు తలలుగా చీలుంది. ఫస్ట్ రెండుగా చీలి అది ఒకటి రెండుగా ఒకటి మూడుగా చీలుంది. ప్రతి చెట్టుకు కూడా కాయలున్నాయి ప్రతి తలకి. అట్లాగే దాని వెనక పక్క రెండు తలల టెంకాయచెట్టు ఉంది చూడండి, దానికి కూడా రెండింటికి కూడా కాయలు కాస్తున్నాయి. ఇవి రెండు పక్క పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి జన్యుపరమైన లోపం వల్ల ఇట్లా పుడతాయంట. చేపల గుంటలు ఉన్నాయి చూడండి. ఈ చేపల గుంటల పక్కనే మనకి ఈ చెట్లనే ఉన్నాయి. పక్కనే షెడ్ ఉంది. ఇది మన నెల్లూరు జిల్లాలో ఉంది ఫ్రెండ్స్. మన నెల్లూరు జిల్లాలో కొత్తకోటకు పోయే బీచ్ రూట్లో ఆములూరు గ్రామం పక్కనే ఆములూరు అమ్మ దేవస్థానం ఉంటుంది మెయిన్ రోడ్ పక్కన. ఆ మెయిన్ రోడ్ పక్కనే లేఅవుట్ ఉంటుంది ఫ్రెండ్స్. లేఅవుట్ దాటిన తర్వాత ఫస్ట్ మట్టి రోడ్డు వస్తుంది, చేపల గుంటలకి వెళ్ళే రూటు. ఆ రూట్లోనే ఈ చెట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా మన నెల్లూరు వాళ్ళు ఈ వీడియో చూసే పనైతే వెళ్ళి చూడండి, విజిట్ చేయండి. ఆములూరమ్మ దేవస్థానం దాటంగానే మనకి లేఅవుట్ వస్తుంది. ఆ లేఅవుట్ దాటంగానే ఫస్ట్ మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్లోనే చేపల గుంటలు ఉంటాయి, షెడ్ ఉంటుంది. ఆ షెడ్ పక్కనే ఈ రెండు చెట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా చూసే వాళ్ళు వెళ్ళి విజిట్ చేయండి. చాలా విచిత్రం, ఎప్పుడు ఎక్కడా చూసుండ్రు ఇట్లాగ ఐదు తలల చెట్టు అనేది ఫస్ట్ టైం నేను చూడడం. అట్లాగే ఎవరు కూడా ఇట్లాంటి చెట్లు చూసుండ్రు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.